నంద్యాల ఉప ఎన్నికల్లో YS Jaganmohan Reddy బహుశా బ్యాలెన్స్ తప్పిపోయి మాట్లాడుతున్నాడు, ఫ్రస్ట్రేషన్లో మాట్లాడుతున్నాడు, ఓడిపోతామనే భయంతో నోటికి ఏది వస్తే అది మాట్లాడుతున్నాడు. ఆయన ఒక మాట చెప్పాడు, ఇక్కడ నంద్యాల బై ఎలక్షన్స్ రాకపోతే మంత్రులు వచ్చి ఉండేవాళ్ళ, ఇన్ని పనులు జరిగి ఉండేయా అని చెప్పేసి అడుగుతున్నాడు. నేను ఆయన ఒకటి క్వశ్చన్ చేస్తుండా, నీ అభ్యర్థి ఎమ్మెల్యేగా మంత్రిగా 10 సంవత్సరాలు ఉండి ఒక అధికార పార్టీలో 2-3 సంవత్సరాలు ఇన్ఛార్జిగా ఉండి ఆయన పనులు చేసి ఉంటే మేము పనులు చేయాల్సిన అవసరం వచ్చి ఉండేదా అని చెప్పేసి నేను అడుగుతున్నా. రెండో పాయింట్, జగన్మోహన్ రెడ్డిని ఒకటి క్వశ్చన్ చేస్తున్నా, తమరికి ఆంధ్రప్రదేశ్కి వచ్చేదానికి అమరావతిలో బస చేసేది నివాసం ఉండేదానికే ఇష్టం లేని వ్యక్తులు నంద్యాల బై ఎలక్షన్స్ రాకుండా ఉంటే నంద్యాలకు వచ్చి తెలంగాణ నుంచి లోటస్ పాండ్ నుంచి వచ్చి వీధి వీధి తిరుగుండేవాడివా అని చెప్పేసి నేను అడుగుతున్నా. నీకెందుకు వచ్చింది ఇంత ప్రేమ అంటుండా. ఇక్కడ మైనారిటీలకి ఎమ్మెల్సీ ఇస్తారని ఇప్పుడు ఎందుకు చెప్పాల్సి వచ్చింది అని చెప్పి అడుగుతున్నా. Chandrababu naidu గారు అబద్ధాలు చెప్తారంటున్నారు. మీ మాదిరిగా 12 కేసుల్లో 12 ఛార్జ్షీట్స్లో బోనెక్కి భగవద్గీత మీద ప్రమాణం చేసి అబద్ధాలు చెప్పే రాజకీయ పార్టీ అధ్యక్షుడు ఈ దేశంలో ఎవరు లేరు. మీరు 12 కేసుల్లో అయ్యా నీకు ఇన్ని ఆస్తులు ఎట్టొచ్చినాయి, ఇన్ని వేల కోట్లు ఎట్టొచ్చినాయి, ఇన్ని వేల కోట్లు సిబిఐ జప్తు చేసి అటాచ్ చేసిన తర్వాత నీ సాక్షి మీడియా దోబడి నీ ప్రాపర్టీస్ అన్ని వేల కోట్లు జప్తు చేసిన తర్వాత కూడా ఒక్క నిజమైన ఎప్పుడన్నా చెప్పారా? మీ తండ్రి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇన్ని వేల కోట్ల ఆస్తులు ఎట్టొచ్చినాయి అని చెప్పి ఎప్పుడన్నా చెప్పారా? మీ నోటి గుండా ఒక్కరోజు నిజం వచ్చిందా? 40 ఏళ్ల రాజకీయ చరిత్రలో, రాజకీయ అనుభవంలో Chandrababu naidu గారి మీద ఎలాంటి అవినీతి కేసులు లేవు. మీ మాదిరిగా ఆయన ఒక మోడల్, ఒక ఆదర్శంగా ఎవ్రీ ఇయర్ ఆయన కుటుంబం ఆస్తులు ఎలక్షన్ అఫిడవిట్లో చూపించేది కాదు, ప్రతి విధిగా మొత్తం కుటుంబం, కొడుకు, కోడలు, భార్య, మనవడితో కూడా ఆస్తులు చూపించే నాయకుడు Chandrababu naidu గారు. Chandrababu naidu గారికి అబద్ధాలు చెప్పాల్సిన అవసరం లే. Chandrababu naidu గారు ఈరోజు 3 సంవత్సరాలు చేసిన కష్టం, ఇక్కడ భూమా నాగిరెడ్డి గారు చనిపోకముందు ఆయన ఏమైతే అభివృద్ధి గురించి అడిగాడో ఆయన ఆశయాల సాధన కోసం నంద్యాలలో పనులు చేస్తున్నాం. నంద్యాలలో ఒకటి కాదు, ఈ చామ కాలువ లాంటివి రాష్ట్రం అంతా దోతున్నాం. వేల కోట్లు పెట్టి నీరు చెట్టు నీరు ప్రగతి కింద చేస్తున్నాం. ఈ రాష్ట్రంలో 5 లక్షల ఇళ్ళు అర్బన్ హౌసింగ్ కింద ఇస్తున్నాం. దాంట్లో భాగంగా ప్రతి మున్సిపాలిటీలో ఇచ్చాం, ఇక్కడే ఇస్తున్నాం. మీరేమంటారో చెప్పండి, ఆపేయమంటారా అని చెప్పేసి నేను అడుగుతున్నా. నంద్యాలలో 12 ఏళ్ళు మీ పక్క నుండి అభ్యర్థి చేయలేకపోయిన పనులు ఇప్పుడు చేస్తున్నాం, ఆపేయమంటారా అని చెప్పేసి అడుగుతున్నా.
మీరు ఈ నంద్యాల ప్రచారంలో మీరు వాడే భాష ఒక ముఖ్యమంత్రిని కాల్చి చంపమనటం, బహుశా భారతదేశ చరిత్రలో ఒక రాజకీయ పార్టీ అధ్యక్షుడు ముఖ్యమంత్రిని నడి రోడ్లో పెట్టి కాల్చి చంపండి తప్పులేదు అని చెప్పినోడు అంత హీనంగా మాట్లాడిన వ్యక్తి నేను ఎక్కడ చూడలే. నేనేమంటాను, మీరు ఇచ్చిన ఎక్స్ప్లెనేషన్ ఏంటి? ఆవేదనతో మాట్లాడావు అంటే ఆవేదన ఎందుకు వచ్చింది నీకు? జైళ్ళకు పోయి ఆస్తులు దోచుకున్న ఆయనకి నీకు ఆవేదన ఉంటే సామాన్య ప్రజలు నువ్వు రెచ్చగొడితే ఏం చేయాలనుకుంటున్నావు? ముఖ్యమంత్రి గారిని ప్రాణాలతో లేకుండా చేయాలనుకుంటున్నావా? నువ్వు తమరు ఒక మాట చెప్పారు, 2017లో Chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉండరు అని చెప్పావు. ఈరోజు తుపాకీతో కాల్చమంటున్నావు. రెండింటికి లింక్ ఏందో చెప్పాలా నువ్వు? 2017 సంవత్సరం అంతం లోపల Chandrababu naidu గారు సీట్లో ఉండడని చెప్పావు. మళ్ళీ జ్యోతిష్యం అని చెప్పావు, జ్యోతిష్కులు చెప్పారంట. ఈరోజు తుపాకీతో కాల్చమంటున్నావు. నా ఉద్దేశం, నిన్న 17లో Chandrababu naidu ఉండడు, నేడు తుపాకీతో కాల్చండి తప్పులేదు అని అనటంలో దీని బ్యాక్గ్రౌండ్ ఏంది, దీని కుట్ర ఏంది, దీన్ని పటాపంచలు చేయాలా? జగన్మోహన్ రెడ్డి కుట్ర ఏంటో బయట పెట్టాలా? ఎందుకు 17లో ముఖ్యమంత్రి ఉండడని చెప్పావో, ఎందుకు కాల్చి చంపమన్నావో, ఈ రెండింటికి లింక్ ఏందో జగన్మోహన్ రెడ్డి బహిర్గతం చేయాలి. మీరు మీ నోటికి హద్దు లేదు. రోజా గారు వచ్చి మా అమ్మాయిని, Akhila Priya పసమ్మాయి వేషధారణ గురించి కూడా చాలా నీచంగా మాట్లాడే స్థాయికి మీ నాయకులు వచ్చారు. మీరేం మాట్లాడుతున్నారు? మీరు హద్దులు లేకుండా మాట్లాడుతున్నారు, అవమానపరుస్తున్నారు. ఇది న్యాయమా అని చెప్పేసి మేము అడుగుతున్నాం. మేము రాజకీయంగా మాట్లాడతామే కానీ మీ మాదిరిగా దిగజారి మేము మాట్లాడేదానికి సిద్ధంగా లేము. మీరు చెప్పారు ఆగస్టు 15వ తేదీ ముఖ్యమంత్రి Chandrababu naidu గారు ఏ ఒక్క వాగ్దానం అమలు చేయలేదని చెప్పేసి. మీకు కళ్ళున్న కబోదులు మీరు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు అతిపెద్ద, ప్రపంచంలో అతిపెద్ద సోలార్ 1000 మెగావాట్ల సోలార్ పార్క్ పూర్తయింది. ఈ జిల్లాలో ఎయిర్పోర్ట్ నిధులు ఇచ్చి పనులు ప్రారంభమైపోయిన ఎయిర్పోర్ట్ తొందరగా ప్రారంభం కాబోతుంది. ఉర్దూ యూనివర్సిటీ మంజూరైంది, క్లాసులు కూడా మొదలైపోయినాయి. ట్రిపుల్ IT construction మొదలైపోయింది. కర్నూలులో దాదాపు 200 కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అంబుజావార్లు ఫుడ్ పార్క్ ఆల్రెడీ ప్రారంభమైంది. Jain company drip irrigation project already start అయింది. మచ్చుమర్రి ఎత్తిపోతల పథకం ఆల్రెడీ ప్రారంభమైంది. ఇంకా అనేక ఆయన చెప్పిన ప్రామిసెస్లో ఆల్మోస్ట్ 90% ఈరోజు అమలవుతున్నాయి కర్నూలు జిల్లాలో. అందుకని మీకు రాష్ట్ర వ్యాప్తంగా జరిగే అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగానే ఇక్కడ కూడా నంద్యాలలో అభివృద్ధి జరుగుతుంది. అయితే మరింత మరింత ఎవరైతే నాగిరెడ్డి గారు ఏమైతే కోరాడో ఆయన ఆశయాల సాధన కోసం మిగతా పనులు కూడా మేము చేస్తున్నాం. అది మా రెస్పాన్సిబిలిటీ. నేను ఒకటే మీకు నేను అడుగుతున్నా, మీరు చెప్పినన్ని అబద్ధాలు, మీరు భగవద్గీత మీద ప్రమాణం చేసి అబద్ధాలు చెప్పే వ్యక్తి ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి. 2, 12 కేసుల్లో ముద్దాయి ఉండే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. 3, Chandrababu naidu గారు 17లో ఉండడు అన్నావు, ఇప్పుడు కాల్చి చంపమంటున్నావు. దీని లింకు మీరు సమాధానం చెప్పాలి. 4, ఒక అమ్మాయిని, ఒక మహిళని, ఒక మంత్రిని మీ రోజా గారు నోరు పారేసుకున్నారు. చాలా తీవ్రమైన అభ్యంతరకరమైన భాష మాట్లాడినారు. నేషనల్ డ్రెస్ చుడిదార్, దాని గురించి కూడా మాట్లాడటం చాలా మా అందరి మనసులు నొప్పించింది. మహిళల్ని అవమానపరిచే విధంగా మీ పక్కన బహిరంగ సభలో టోటల్ మహిళా లోకాన్ని అవమానపరిచే విధంగా చక్రపాణి రెడ్డి గారు మాట్లాడారు. మీరెవ్వరిని మీరు రెచ్చగొట్టి మీ ఇష్టం చెలరేగిపోమంటున్నారు. దౌర్జన్యాలు, రౌడీజం చేసేదానికి మీ నాయకులు ఇక్కడ దిగిపోయి ఉన్నారు. ఇది పద్ధతి కాదు. ఇది శాంతియుతంగా ఎన్నికలు జరిపేదానికి, శాంతియుతంగా ఎన్నికలు జరపాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. మీరు రౌడీజం రచ్చ చేసి రెచ్చగొట్టాలని మీరు ప్రయత్నం చేస్తున్నారు. న్యాయం కాదని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. ఏదేమైనా ఈ ఎన్నికలు ధర్మానికి అధర్మానికి, ధర్మం ప్రకారం ఆ కుటుంబంలో చనిపోయిన వ్యక్తికి, ఆ అబ్బాయికి టికెట్ మేమిచ్చాం. అధర్మంగా నువ్వు తీసుకుని వచ్చి ఈ ఎన్నికల్ని అక్రమాలతో మీ డబ్బుతో ఇక్కడ ఓడించాలని చూస్తున్నారు. మాది ధర్మం, మీది అధర్మం. మేము నీతి పరులు, మీరు అవినీతి పరులు. మీరు 12 కేసుల్లో వేల కోట్లు జప్తు చేయించుకున్న వాళ్ళు. మీరు 40 ఏళ్ల చరిత్రలో అవినీతిని దరిదాపులకు రానికుండా ఉండే నాయకుడు Chandrababu naidu గారు. కానీ 23వ తేదీ ఎన్నికల్లో ప్రజలు బ్యాలెట్ రూపంలో మీకు చూపిస్తారు, సినిమా చూపిస్తారు. కానీ పరిధులు దాటి మాట్లాడబాకండి జగన్మోహన్ రెడ్డి గారు. బై ఎలక్షన్ ఇది. 3 సంవత్సరాల తర్వాత ఒక ఎలక్షన్ వచ్చింది. మీరు వీధుల్లో తిరిగి ఎట్టంటే అట్టు మాట్లాడితే ప్రజలు సహించరని చెప్పేసి నాకు తెలియజేస్తున్నా. శాంతియుతంగా ఎన్నికలు జరిపేదానికి జగన్మోహన్ రెడ్డి సహకరించాలా? మీ పాత పద్ధతులు ఇక్కడ నంద్యాలని మీరు అడ్డంగా మీరు వాడుకోవాలని ప్రయత్నం చేస్తే కుదరదని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. మెయిన్గా నేను చెప్పేది ఒకటే పాయింట్ మీ అందరికీ, పదే పదే మీకు గుర్తుందో లేదో, Chandrababu naidu 2017లో ఉండడు ఉండడు, ఆ సీట్లో ఉండడు అని చెప్పి చెప్పావు. ఈరోజు కాల్చమంటున్నావు. దీని వెనక కుట్ర ఏందో బహిర్గతం చేయాలి.